హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ మన దగ్గర ఉండరు. వీళ్ళు కొన్ని ఏండ్ల సంది పసుపు సాగు చేస్తురంట. ఆ పసుపులో ఏ విధంగా లాభం ఉంది, అదేవిధంగా వర్షాలు బాగా వచ్చి నష్టమైన రోజులు ఉన్నాయి, వర్షాలు లేక నష్టమైన రోజులు ఉన్నాయి. వర్షాలు ఎక్కువ వస్తే పసుపు మురిగిపోయి టైంకు తీయలేక లాస్ అయిన రోజులు ఉన్నాయి. వర్షాలు టైంకు పడక సరైన నీరు అందియలేక ఉడకంగా లాస్ అయిన రోజులు ఉన్నాయి. అది మన అమ్మ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
నాగలచ్చమ్మ.
నాగలక్ష్మమ్మ. ఏ ఊరమ్మ ఇది?
ఇడమడక మండలం, ఇద్దూరు మండలం, గ్రా గ్రామం ఇడమడక గ్రామం, జిల్లా కడప జిల్లా.
దూరు మండలం, గ్రామం, జిల్లా కడప జిల్లా. మీరు పసుపు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారమ్మా?
మేము దాదాపు పది సంవత్సరాల నుంచి బేస్తున్నాము, పదహైదు సంవత్సరాల నుంచి.
పసుపు
పసుపు వేసినాము. రెండు సంవత్సరాలు నష్టం వచ్చి బేయలే,
వేయలే. రెండు సంవత్సరాలు నష్టం.
నష్టం వచ్చి బేయలే,
బేలే అంటే బేలే అంటే వేయలేదు.
బేయలేదు. ఈ సంవత్సరం వేసినాము. ఈ సంవత్సరం లక్షన్నర ఇప్పుడు పెట్టుబడి అయింది.
ఎంత మొత్తానికి ఎన్ని ఎకరాలు అమ్మ ఇది మొత్తం?
మొత్తం ఒకటిన్నర ఎకరా,
ఒకటిన్నర ఎకరకు లక్షన్నర పెట్టుబడి అయింది.
లక్షన్నర పెట్టుబడి అయింది. ఇంకా ఈ నుంచి ఇంకా ఎంత పెట్టుబడి వస్తుందో, ఇంకా లక్షన్నర పెట్టుబడి వస్తుంది.
ఇంకా లక్షన్నర. ఇప్పుడు
మూడు లక్షలు పోను. దీంట్లో ఏం వస్తుందో మాకు ఆదాయము, మాకు ఇటు ఇట్లా గుండెలు పగులుతున్నాయి.
పగులుతున్నాయి. లేదమ్మా, ఇప్పుడు ఇంత మీరు పదిహేను సంవత్సరాల సంధి చేసారు కదా, అప్పుడు ఎంత వచ్చింది ఎకరా కాడ?
అప్పుడు ఎకరాకు యాభై వేలు, అరవై వేలు, అట్లా నలభై క్వింటాలు, ముప్పై క్వింటాలు.
ఎకరాకి ఎన్ని క్వింటాలు వస్తుంది పసుపు మొత్తం?
ఎకరాకు వచ్చేసి బాగా పండితే ముప్పై క్వింటాలు వస్తుంది.
ముప్పై క్వింటాలు మంచిగా తీస్తారు.
తెచ్చాం.
క్వింటాల్ ఎంత పోయింది అప్పుడు ఎకరాకు? ఒక ఒక క్వింటాల్ ఎంత పోయింది మార్కెట్ రేటు?
మార్కెట్ రేటు అప్పుడు ఐ పది సంవత్సరాల అవతల పదివేలు అట్లా పోయింది.
పది సంవత్సరాల కింద పదివేలు పోయింది క్వింటాలు
పదివేలు పోయింది కింటా ఉడకబెట్టినది.
ఉడకబెట్టింది.
పచ్చి అయితే ఐదు వేలు.
ఐదు వేలు. ఓకే ఓకే. పోయినసారి ఇప్పుడు మీరు కాక వేరే వాళ్ళు అమ్మితే ఎంత పోయింది క్వింటాల్?
వాళ్ళ ఈ అందరికీ నష్టమే అనుకో, అందరికీ అదే.
నష్టమే. అదే అదే. క్వింటాల్ ఎంత పోయిందమ్మా? క్వింటాల్
ఈ కింటా వచ్చేసా.
క్వింటాల్ పసుపు రేట్ ఎంత పోయింది?
అదే మా పోయిన సంవత్సరము ఐదు వేలు ఆరు వేలు పోయింది ఉడకబెట్టినది.
కొమ్ము ఉడకబెట్టింది.
రెండు వేలతో పోయింది పచ్చిది. ఇంకా అదంతా ఏం నష్టం వస్తుంది? ఇంకా నష్టమే కదా అదంతా.
నష్టమే నష్టం.
ఇంకా ఆదాయం ఏమొస్తుంది?
ఇప్పుడు అమ్మ, ఇప్పుడు మీరు పదిహేను సంవత్సరాలు సందేస్తారు కదా, మంచిగా మిగిలినప్పుడు లక్ష రూపాయలు మిగిలిలేదా ఎకరా కాడ?
ఆట మిగులుతుంది.
ఎప్పుడన్నా ఒకసారి
ఎప్పుడన్నా ఒకసారి అది దాని ముఖం చూసి సంబరపడేది,
సంబరపడేది. చాలాసార్లు లాసే వస్తుంటాయి.
లాస్ వస్తుంది.
లాస్ అనేది ఏంటి వలన? వర్షాల టైంకు రాకనా?
వర్షాలు టైం రాక ఈ పురుగు పడి, వర్షాలు ఎక్కువ అయ్యి లోగా కు కుళ్ళిపోయి
వర్షాలు ఎక్కువైతే లోపల కుళ్ళిపోతుంది, మీరు టైంకు తీయపోతే.
కుళ్ళిపోతుంది. టయానికి తీస్తాం, తీసినా దాంట్లో పురుగు పడుతుంది, ఏరు పురుగు అనేది పడుతుంది
ఆహా, వర్షం వర్షాల కల్లా ఆల్రెడీ వేరు పురుగు పడుతుంది.
పడుతుంది.
వేరు పురుగు పడి
కింద
నష్టం అయిపోతుంది.
నష్టం అయిపోతుంది.
ఆ పురుగు అనేది మొత్తం తినేస్తుంది.
ఇంక వర్షాలు పడకపోయాలకల్లా ఇంక ఆడికాడికే కొమ్మ ఆడికాడికి వస్తుంది,
కొమ్మ అది వర్షాలు ఎక్కువ పడపోయేటకల్లా కొమ్ము చిన్నగా వస్తుంది, పెద్దగా రాదు, ఊరదు,
చిన్నగా వస్తుంది, ఊరదు, సాగదు కొమ్ము.
కొమ్ము సాగదు.
అది ఇంత నష్టపోతున్నాం ఈ పశువులు. మరి పెట్టుకోకపోదామా?
మళ్ళా మళ్ళా వేరే పంట వేసుకోవచ్చు కదమ్మా పసుపు తీసేసి.
మళ్ళీ ఏమో బేసుకుంటే ఏమో నిరుడు వచ్చింది కొంతమందికి, బేసిన వాళ్ళకి అందరికీ పదివేలు అట్ట పోయింది కింటా, పది పన్నెండు వేలు పోయింది.
క్వింటల్ పోయిన సంవత్సరం మంచిగా మంచిగా పోయింది.
మంచిగా పోయింది.
పంట అనేది ఒకసారి వస్తుంది, ఒకసారి పోతుంది.
ఒకసారి పోతుంది, చెప్పలేము, అది ఇంత వస్తుంది.
గ్యారంటీ అయితే ఇంత వస్తుంది అని చెప్పలేము. వచ్చినప్పుడు అయితే ఇంత వస్తుంది.
అందుకు
వచ్చినప్పుడు ఎకరా కాడ ఓ లక్ష రూపాయలు వచ్చిన రోజులు ఉన్నాయి.
ఉన్నాయి,
లాస్ వచ్చినప్పుడు కాగా లక్ష రూపాయలు పోయినాయి.
పోయినాయి. అది బరాయించుకుంటున్నాం, ఇది బరాయించుకుంటున్నాం. ఇంకా ఈ సంవత్సరము ఏమో ఈ నిరుడు రేటు పోయిందిలని ఈ సంవత్సరం
ఈ పసుపు కాక మళ్ళీ మీరు ఇంకా వేరే పంటలు ఏవేస్తారమ్మా?
మేము నక్క ఇది జొన్న
జొన్న, మొక్కజొన్ననా?
కాదు, మామూలు జొన్న
మామూలు తినే జొన్న.
అది వేస్తాం. ఇంకా రెండు మూడు చేలు ఇంకా బీళ్ళు ఉన్నాయి, వేయాల జొన్న,
అదే అదే. ఇంకా మూడు ఎకరాలు ఉంది, దాంట్లో జొన్నలు వేయాలి.
జొన్న వేయాల. ఇంకా ఈ దీని మీద ఆధారకం ఉంది. ఇప్పుడు మాకు ఏమొస్తుందో ఈ సంవత్సరము, ఇంకా మనుషులకు దడెత్తుకుంటుంది.
ఇప్పుడు లేబర్ కూలి ఎంత?
కూలా మూడు వందలు,
ఇగో అక్కలు ఆడ ఆడ అక్కలు కలుపు చేస్తారు కదా, ఒక మనిషికి రోజుకు మూడు వందలు ఇవ్వాలి.
మూడు వందలు మూడు వందలు లెక్క. మళ్ళీ మధ్యాహ్నం నుంచి వస్తారు, వాళ్ళకు నూరు రూపాయలు లెక్క.
మధ్యాహ్నంకి వెళ్ళంటే హాఫ్ డే.
మూడు గంటల నుంచి
మళ్ళీ వాళ్ళు అంటే ఇంతకుముందు ఏం పనికి పోతారు ఈ టైం వరకు?
వాళ్ళు పూలు కోసిస్తారు, పూలు కోసిస్తారు,
పూలు కోసి వస్తారు. పూలు కోసి ఆ టైం వేస్ట్ చేయకుండా మధ్యాహ్నంకి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తారు మూడు గంటల.
మళ్ళీ వస్తారు, మళ్ళీ వంద రూపాయలు ఇవ్వాలి.
మళ్ళీ వంద రూపాయలు ఇవ్వాలి. అంటే పూలు కోస్తే అట్లా అంత వాళ్ళు ఎంత ఇస్తారు?
వాళ్ళకు రెండు వందలు, రెండు వందల యాభై అట్ట ఇస్తారు,
పూల కోసే కాడ రెండు వందల యాభై ఇస్తారు. ఎన్ని గంటలకు వెళ్తారు ఆడికి?
ఇస్తారు. వాళ్ళు పొద్దున ఆరుకు పోతారు.
ఆహా, పొద్దుగాల ఆరుకు లేచి వెళ్ళిపోతే
ఆరుకు పోతే మూడు అవుతుందో మూడున్నర అవుతుందో ఇంటికి వచ్చేళ్ళకల్లా.
అప్పుడు ఇడిచిపెడితే మళ్ళీ తర్వాత టైం వేస్ట్ చేసుకోకుండా పూలు కోయడానికి వస్తారు.
మళ్ళీ కలుపు తీసేదానికి వస్తారు.
కలుపు తీయడానికి. ఓకే.
వాళ్ళు వచ్చి చేలో వంగాలకు మూడున్నర అవుతుంది.
ఆహా
మళ్ళీ ఐదున్నరకు లేచిపోతారు.
ఆహా.
మరి వాళ్ళకు కూలు ఇవ్వాల్సిందే. ఎందుకంటే మనం పైరు పెట్టుకున్నాం కాబట్టి అది కాపాడుకోవాలంటే మంచిగా ఇవ్వాలి.
మన పైరు మనం కాపాడుకోవాలంటే కూలీలకు కూడా మంచి ఇవ్వాలి. ఓకే ఓకే. ఇది ఫ్రెండ్స్ అమ్మ అన్న మాటలా.
ఇవే.
ఇప్పుడు పసుపు అనేది ఒకసారి మిగులుతుంది, ఒకసారి పోతుంది. ఇక్కడ రాయలసీమ ఏరియా కొంచెం వర్షాలు తక్కువ కాబట్టి వానలు టైంకు టైంకు లేనప్పుడు పసుపు అనేది సైజు చిన్నగా పుడుతుంది. ఆ పీస్ ఏదైతే ఉందో చిన్నగా పుడుతుంది. అట్లానే వానలు ఎక్కువ వస్తే ఉడకంగా అది టైంకు తీసినా కానీ పురుగు పడి తడిచి పురుగు పురుగు పడి పసుపు ఖరాబ్ అయిపోయిన అట్లా ఉడక నష్టపోయిన రోజులు అంటారు. ఒకసారి వానొచ్చి ఒకసారి వాన రాక నష్టం అవుతుంది. ఏదేమైనా సరే కానీ తగిలినప్పుడు అయితే మంచి రేటే తగులుతుంది. ఎకరా కాడ ఒక లక్ష రూపాయలు మిగిలిన రోజులు ఉన్నాయి, మిగిలిన రోజులు ఉన్నాయని అంటారు.
ఇంతకు ముందు చేసింది, ఇప్పుడు వానలు అంతా లేవు కాబట్టి తక్కువ తక్కువ ఎండగాలినట్టుంది, అంత కొంచెం లాసులనే ఉంది.
ఇప్పుడు వానల వల్లే ఆ పశువు ఎండగాలినట్టుంది చూడు.
అది వర్షాధారణ మంచిగా ఉన్న వాళ్ళకు, లేకపోతే ఓను బోర్లు ఉన్న వాళ్ళకు పసుపు మంచిగా పండియడానికి చేస్తున్నట్టుంది. అమ్మ ఒకవేళ సొంతం బోర్లు ఉంటాయి కదా నీళ్ళు, అప్పుడు వాళ్ళకి బెటరే కదా.
వాళ్ళకి బెటరే, ఎవరికైనా బెటరే.
సొంతం నీళ్ళు ఉంటే వర్షానికి నమ్ముకోకుండా బోర్లు ఉంటాయి కదా,
నీళ్ళు నీళ్ళు బోర్లు ఉన్నా కానీ వర్షం పడితే దాన్ని చేగే బాగా వస్తుంది.
సేవ్ వస్తుంది.
బాగా వస్తుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు బోర్లు ఉన్నాయి కదా, ఎన్ని నీళ్ళు పెట్టినా కానీ ఇది ఉడుకులేసేదే కదా కొమ్ము,
కిందంగా నీళ్ళు పెడితే ఎంత చెట్టుకు కూల్ కాదు.
కూలు కాదు. పైన వర్షం పడితే
ఇట్లా ఇప్పుడు నల్లాలు పెడితే అమ్మా స్ప్రింక్లర్స్
అవి
ఇట్లా తిరుగుతాయి చూడు, అంటే ఏమంటారు మీరు?
అవులే.
నల్లాలు. మేమే నల్లాలు స్ప్రింక్లర్ అంటాం.
ఈ మామూలు డిప్పులు వేసేదా అవి బెటరే.
డి డిప్పు కాదు పెద్దది, అవి పెట్టరా ఇక్కడ?
ఆహా, ఇక్కడ లేవు అవి.
స్ప్రింక్లర్స్ లేవా ఇక్కడ?
లేవు లేవు లేవు.
ఇంకా స్ప్రింక్లర్ రాలేదా ఇక్కడ? స్ప్రింక్లర్ నీకు తర్వాత చూపిస్తా స్ప్రింక్లర్ అంటే ఏంటివి. ఆ స్ప్రింక్లర్ పెడితే సేమ్ వర్షం వచ్చినట్టే ఉంటుంది.
అవునులే.
ఇంకా ఏరియాస్ స్ప్రింక్లర్స్ పెట్టలే, డ్రిప్ పెట్టరు కానీ స్ప్రింక్లర్ వాడలే.
ఆ డిప్పులు పెట్టినారు కానీ అవి వాడలే.
స్ప్రింక్లర్స్ అంటే వేరుశనగ, అంటే మా సైడ్ బుడ్డసేన అంటారు, మహబూబ్నగర్ సైడు బుడ్డసేనకి వేస్తారు వేరుశనగ వేసేది.
శనక్కాయ శనికిలే.
పైన ఇట్లా ఇట్లా తిరుగుతాయి, మొత్తం వర్షం వచ్చినట్టే పడుతుంది. అది ఫ్రెండ్స్ వీళ్ళకు ఏరియాలో ఇంకా స్ప్రింక్లర్లు నల్లాలంటే ఉడక తెలియట్లేదు, వాళ్ళు డ్రిప్ వరకే తెలుసు అంటుంది అమ్మ. వీళ్ళు వాడలేదు కాబట్టి తెలియదు స్ప్రింక్లర్ల గురించి, వీళ్ళకి తర్వాత చెప్తా. కానీ పసుపు అనేది ఒకసారి మంచి రేటు తగులుతుంది, ఒకసారి రేట్ అనేది పదివేల రూపాయలు తగిలినప్పుడు లక్ష రూపాయలు లక్ష యాభై వేలు దాకా మిగిలిన రోజులు ఉన్నాయంటారు. ఫెయిల్ అయినప్పుడు ఉడకంగా ఫెయిల్ అయినాం సార్, దాంట్లో మనకు పెద్ద ఏం వచ్చిందిలే అంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.